హాయ్ ఫ్రెండ్స్, సరికొత్త టెంపుల్తో మళ్ళీ మేము ముందుకు వచ్చాను. ఈ టెంపుల్ అంటే టెంపుల్ కాదు, ఇది ఇది శ్రీకాకుళం జిల్లా మెళియాపుట్టి మండలం శ్రీ ఆకుల అమ్మవారి తల్లి ఆలయం అన్నమాట. ఇది ఎక్కడ ఉంటుందంటే మనం పర్లాకిమిడి నుండి మెళియాపుట్టి దాటేసి పలాస వెళ్ళే రూట్లో ఉంటుంది, ఈ మధ్యలో ఉంటుంది అన్నమాట. మనం పర్లాకిమిడి వచ్చినప్పుడు అక్కడ నుండి మెళియాపుట్టి దాటిన తర్వాత కొంచెం దూరంలోనే ఈ ఆకుల అమ్మవారి తల్లి ఉంటుంది, పలాస వెళ్ళే రూట్లోనే ఉంటుంది. ఇది కొండపైన ఉంటుంది అనమాట. కొండపైన అంటే కొండపైన కాదు, కొంచెం కిందే ఉంటుంది. కంపల్సరీ మీరు వెళ్ళినప్పుడు బండి ఆపి మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని తలుచుకొని జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట. ఎందుకంటే ఇక్కడ ఇంతకుముందు చాలాసార్లు యాక్సిడెంట్లు జరిగినాయి. ఈ అమ్మవారు వెలిసిన తర్వాత దర్శనం చేసుకున్న తర్వాత అలాంటి యాక్సిడెంట్లు ఏమీ జరగలేదు. ఇక్కడ నుంచి అమ్మవారు చూపిస్తాను, మీరు చూడండి. ఆల్రెడీ విలే గుడి దగ్గరకు వచ్చేసాను. ఇప్పుడు ఆ గుడి లోపలికి ఎంటర్ అవుతున్నాను, చూడండి. ముందుగా ఆ అమ్మవారి గుడి ఇలా ఉంటుంది చూడండి చుట్టూ. ఇక్కడ అమ్మవారి పాదాలు ఉంటాయి. ముందుగా మనస్ఫూర్తిగా ఆ పాదాలను ముట్టుకొని మనస్ఫూర్తి తలుచుకొని వెళ్ళాలన్నమాట. వెళ్ళిన తర్వాత అమ్మవారిని చూస్తామంటే అలా లోపలికి వెళ్ళి ఓపెన్గానే ఉంటుంది అన్నమాట, చూడొచ్చు. గేటు క్లోజ్ చేస్తున్నా సరే మనం వెళ్ళి మన కళ్ళతో చూసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇప్పుడు నేను లోపలికి వెళ్ళి అమ్మవారు ఎలాగున్నారు ఏంటంది మీకు చూపిస్తాను, చూడండి. ఈ ఏరియాకి బాగా అభివృద్ధి చెందింది, అందరూ మనస్ఫూర్తిగా కొలిసిన దేవుడు అన్నమాట ఈ శ్రీ ఆకుల అమ్మవారి తల్లి. చూస్తున్నారు కదా, అదే ఆ అమ్మవారు. కంపల్సరీ ఏ వెహికల్ వెళ్ళినా సరే, ఆ సైకిల్ మీద వెళ్ళినా సరే, లాస్ట్కి నడుచుకుని వెళ్ళినా సరే కంపల్సరీ ఆగి ఆ అమ్మవారిని దర్శనం చేసుకుని వెళ్ళవలసింది. మంచి జరుగుతుందని అందరూ అనుకుంటారు. ఎందుకంటే ఇక్కడ మళ్ళీ పర్లాకిమిడి నుండి పలాస వెళ్ళేటప్పుడు ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. మరి అది మధ్యలో ఘాటీ సెక్షను అండ్ రోడ్లు క్రాసింగ్ ఇవన్నీ ఏం బాగోదు కనుక మీరు అన్నీ జాగ్రత్త చూసుకుని రావాలి. కనుక వచ్చిన తర్వాత ఈ ఆకులమ్మవారి తల్లి మీకు దారిలో కనిపిస్తారు. కంపల్సరీ ఆగేసి అక్కడ దర్శనం చేసుకొని కంపల్సరీ వెళ్ళవలసింది, బొట్టు పెట్టుకొని. ఈ గుడి పూజలు ఏంటంటే ఆదివారము మంగళవారము ఈ రెండు రోజుల్లోనే ఆ గుడి తెరిచి ఉంచుతారు. మిగతా రోజుల్లో క్లోజ్లో ఉంటుంది. క్లోజ్లో ఉంటుందంటే మనం వెళ్ళి దగ్గరికి వెళ్ళి చూడొచ్చు, ఎటువంటి ప్రాబ్లం లేదు. క్లియర్గా అమ్మవారు కనిపిస్తారు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. చూడండి, మీకు ఇందాక చూపించాను కదా, ఇక్కడ నుంచి డ్రోన్ షాట్ చూపిస్తాను చూడండి. డ్రోన్ షాట్ డ్రోన్ ఆల్రెడీ పోయిందని మీకు ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేసి పెట్టాను. కాకపోతే అదే డ్రోను, కాకపోతే కొంచెం రిపేర్ చేసి నేను కొంచెం కొంచెం వీడియో పెడుతున్నాను. ఆ వీడియో చూడండి. ఒకవేళ ఆ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్ వస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.
ఒక చిన్న విషయం, మనం లాంగ్ జర్నీ చేసినప్పుడు కంపల్సరీ ఎక్కడో దగ్గర ఆగవలసి వస్తుంది. కంపల్సరీ ఎక్కడైనా కాదు, ఈ ఊరని కాదు, కానీ ఇంకా వేరే ఊర్లు ఎప్పుడు వెళ్ళినా సరే మినిమం లాంగ్ జర్నీ చేసినప్పుడు కంపల్సరీ లాంగ్ జర్నీలో ఎక్కడో దగ్గర ఆగడం అవుద్ది. అది ఆగిందే ఆగిన ప్లేసే కంపల్సరీ గుడి దగ్గర ఆగుతాము, మిగతా ఇంకెక్కడ ఆగము. ఒకవేళ ఆగితే ఏదైనా అవసరమైతే తప్ప మిగతా ప్లేసుల్లో ఎక్కడ ఆగము. కాబట్టి మీరు ఎక్కడికి వెళ్ళినా సరే కంగారు పడకుండా నిదానంగా స్లోగా వెళ్ళండి. కంపల్సరీ డ్రైవింగ్లో మట్టుకి హెల్మెట్ కంపల్సరీ ధరించండి. Helmet, driving licence and pollutions and బండి కాగితాలు మొత్తం అన్నీ ఉండాలి. లాంగ్ జర్నీ వెళ్ళినా సరే, మామూలు దగ్గర దగ్గర వెళ్ళినా సరే ఈ మూ ఈ నాలుగు కంపల్సరీ ఉంచు ఉంచుకోండి. ఎందుకంటే ఏ టైంలో ఎక్కడ పోలీసులు ఉంటారో ఎవరూ తెలియదు. కాబట్టి మీరు అవన్నీ జాగ్రత్తగా పెట్టుకొని డ్రైవింగ్ చేయాలి. డ్రైవింగ్ చేసిన కొంతమంది ఏం చేస్తారంటే గుళ్ళు కనిపిస్తే మరి ఆగరు. ఆగకంట ఏదో మొక్కుకోవాలని చెప్పి మొక్కేసి వెళ్ళిపోతారు. అలాగే ఎప్పుడూ చేయకండి. ఆగి మనస్ఫూర్తిగా దేవుడు మొక్కుకొని వెళ్ళండి. అప్పుడు మీకు అంతా మంచి జరుగుతుంది. ఓకే, ఉంటాను బ్రదర్ ఫ్రెండ్స్, ఇక్కడితో ఈ వీడియో అయిపోయింది.